హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So మనకు నవంబర్ 15న కార్తీక పౌర్ణమి రాబోతుంది. సో మనం 11x11 portal చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. మనతో చాలా మంది వర్క్షాప్ అటెండ్ అయ్యారు. 11x11 లైవ్గా నాతో పాటు మేనిఫెస్టేషన్స్ చేశారండి. వెరీ పవర్ఫుల్ రిచువల్స్, రెమెడీస్ అనేటివి చేసాం. ఇక మనకు రాబోతున్నది 15th November 15th Karthika పౌర్ణమి. నేను ఎప్పుడు చెప్తున్నట్టుగానే మనకు ఫుల్ మూన్, న్యూ మూన్వి ఎప్పుడు చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటాయి. అండ్ పైగా ఈ నవంబర్ మంత్ చాలా పోర్టల్ ఎనర్జీస్ అనేటివి ఉన్నాయండి. ఇన్ కేస్ మీరు 11th miss అయి ఉంటే ఈ 15వ తారీఖు కూడా మీరు Manifestation అనేది చెయ్యొచ్చు, అంతే పవర్ ఉంది. సో పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు మీరు ఏం చేయొచ్చు, special remedies, rituals to attract money and wealth. So డబ్బుని అట్రాక్ట్ చేసుకోవడానికి, మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి, మనకు మనీతో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ఈ రోజు మీరు చేయాల్సిన రిచువల్స్ అనేటివి చెప్తున్నానండి ఈ వీడియో. సో లాస్ట్ వరకు కూడా మీరు ఈ వీడియోని తప్పకుండా చూడండి. కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత మనకు ఆల్రెడీ తెలుసు. సో ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటు మన యొక్క Law of Attraction రెమెడీస్ కూడా చేసినట్లయితే మన కోరికలు చాలా ఎక్కువగా ఫాస్ట్గా జరుగుతాయి. ఏది చేస్తున్నా నమ్మకంగా చేయండి, తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సో కార్తీక పౌర్ణమి రోజు మీరు ముందుగా ఉదయం లేచిన వెంటనే మీరు ఇంట్లో అయినా చేయొచ్చు, లేదా గుడికైనా తీసుకెళ్ళొచ్చు. మీరు అభిషేకం చేయాలి. ఈశ్వరుడికి పసుపు నీళ్ళతో మీరు అభిషేకం చేసినట్లయితే మీ యొక్క డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అప్పులు, లోన్స్, ఈఎంఐస్, డెప్ట్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతుంది. సో కార్తీక పౌర్ణమి రోజు స్పెసిఫిక్గా మీరు ఈశ్వరుడికి డబ్బుకి సంబంధించి అయితే పసుపు నీళ్లు పసుపు కలిపేసి దానితో అభిషేకించండి. అబ్సల్యూట్లీ చాలా మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఓకే, తర్వాత రిలేషన్షిప్స్ కోసం ఎవరైనా, లగ్జూరియస్ కోసం ఎవరైనా చూస్తున్నారంటే రిలేషన్షిప్స్ కోసం చూసే వాళ్ళైతే రోజ్ వాటర్తో అభిషేకం చేయండి మనకు ఈశ్వరుడికి, సో that మన యొక్క రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేటివి తొలగిపోతాయి. సో ఈ రెండు చాలా పవర్ఫుల్ రెమెడీస్. నేను ఎప్పుడు కూడా పసుపు నీళ్ళతో అభిషేకించి చాలా వరకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసుకున్నానండి. మీరు కూడా అలానే సాల్వ్ చేసుకొని చిన్న ఈజీ సింపుల్ రెమెడీ చేయొచ్చు. మీరు కార్తీక పౌర్ణమే కాకుండా ప్రతి సోమవారం కూడా ఈ రెమెడీ అనేది మీరు ఫాలో చేయొచ్చు. సో ఈ పసుపు నీళ్ళతో మనకు శివుడికి అభిషేకం అనేది మీరు 7 వారాలు కానీ లేదంటే 11 వారాలైనా చేయాల్సి ఉంటుంది. సో that మన యొక్క మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటివి తొలగిపోతాయి. ఇకపోతే ఆ రోజు మీరు చేయాల్సింది ఏంటి? సో కంపల్సరీగా ఫుల్ మూన్ అంటే మూన్ వాటర్ ప్రిపరేషన్ చేసుకోండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, మూన్ వాటర్ ప్రిపరేషన్ మనకి ఎన్నో రకాలుగా బెనిఫిట్స్, హెల్త్ పరంగా, మన యొక్క థింకింగ్ పరంగా చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ వస్తాయి. అందున కార్తీక పౌర్ణమి కాబట్టి ఇంకా ఎక్కువగా పవర్ఫుల్ ఎనర్జీస్ ఉంటుంది. సో మూన్ వాటర్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి? మూన్ వాటర్ ప్రిపరేషన్ కోసం మీరు ఒక గాజు బాటిల్, వాటర్ బాటిల్ని గాజుది తీసుకోవాలి, గ్లాస్దే తీసుకోవాలి, స్టీల్ది ఐరన్ది తీసుకోకండి. దయచేసి ఓన్లీ గాజు బాటిలే తీసుకోండి. లేదు అంటే చిన్న గ్లాస్ ఉందనుకోండి, ఇలా గ్లాస్లో అయినా మీరు పట్టుకోవచ్చు. సో ఇలాంటి గాజు బాటిల్ కానీ గాజు గ్లాస్ కానీ తీసుకొని ఇందులో వాటర్ మొత్తం నింపేసి రాత్రి మీరు ఆ పౌర్ణమి వెన్నెల్లో మొత్తము మీరు ఈ బాటిల్ని వాటర్ని ఇలా పెట్టేసేయాలి. ఆ మూన్ రేస్ అన్నీ కూడా ఈ వాటర్ అనేటివి వస్తుంది. ఈ విధంగా మీరు మూన్ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఉదయము సూర్యుడు వచ్చే లోపే మీరు ఈ బాటిల్ని మీరు అక్కడి నుంచి తీసేసేయాలి. ఎందుకంటే మళ్ళీ moon rays sun rays mix అవ్వకూడదు, అందుకోసమే. సో మూన్ వాటర్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని మీరు రోజు కొద్ది కొద్దిగా తాగితే మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆ హెల్త్ ఇష్యూస్ వెళ్ళిపోతుంది. నెగటివ్గా థింక్ చేసే వాళ్ళకు పాజిటివ్ థింకింగ్ వస్తుంది. సో చాలా చేంజెస్ అనేటివి ఈ మూన్ వాటర్ యొక్క ఎనర్జీస్లో ఉంటుంది. సో మనము మూన్ ఎనర్జీస్తో కనెక్ట్ అయినప్పుడు మనకు అబండెన్స్, ప్రాస్పరిటీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఆకర్షిస్తాం. సో ఈ మూన్ వాటర్ ప్రిపేర్ చేసుకొని మీరు ఈ వాటర్ని తాగినట్లయితే మీ health problems, over thinking, negative thinking అనేటివి వెళ్తుంది. అలానే ఇంట్లో ఎవరైనా నమ్మరు ఇలాంటివన్నీ అన్న వాళ్ళు మీరు ఈ ప్రిపేర్ చేసిన మూన్ వాటర్ని ఒక కొద్దిగా వంటలో వేసేయండి. సో that అందరికీ కూడా ఆ వాటర్ అనేది వెళ్తుంది. ఈ విధంగా మూన్ వాటర్ ప్రిపరేషన్ కంపల్సరీగా ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసుకోండి. కొంతమంది అయితే పెద్ద పెద్ద వెజల్స్ కూడా చేసుకుంటారండి. ఎందుకంటే ఈ మూన్ వాటర్ని మన ఇంట్లో స్ప్రింకిల్ చేసినా కూడా మనకు నెగటివ్ ఎనర్జీస్ అనేటివి వెళ్ళిపోతాయి. సో మీరు ఒక పెద్ద గాజు బౌల్ కానీ అలా కూడా తీసుకొని మూన్ వాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, రాత్రంతా కూడా మీరు పౌర్ణమి వెన్నెల్లో పెట్టాలి. ఇదైపోయిన తర్వాత మీరు కార్తీక పౌర్ణమి రోజు చేయాల్సిన ముఖ్యమైన పనులు, తప్పకుండా మీ యొక్క కోరికల్ని మీరు యూనివర్స్కి మీరు వ్యక్తపరచాలి. మీరు మీ నోటి ద్వారా అయినా వ్యక్తపరచచ్చు, లేదు ఒక బుక్లో మీరు మీ కోరికలన్నిటినీ కూడా రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత మీరు ఒక visualisation చేసుకోవాలి. అది ఎలా జరుగుతుంది, ఏమవుతుంది అనేసి మీరు visualisation మీరు ఆల్రెడీ జరిగిపోయినట్టుగా రాసుకోవాలి. సో that మన యొక్క మేనిఫెస్టేషన్స్ ఫాస్ట్ అని అవుతుంది, స్పీడప్ అవుతుంది. సో మీరు 2025లో ఏమైనా అచీవ్ చేయాలనుకుంటున్న కోరికలు కూడా ఇప్పుడే యూనివర్స్కి సరెండర్ చేసుకోండి. ఎందుకంటే high cosmic energies, divine energies ఉన్న పోర్టల్ డేస్ పౌర్ణమి రోజు కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఎనర్జీస్ని యూజ్ చేసుకోండి. Manifestation కి చాలా మంచి పవర్ఫుల్ డే. ఈ రోజున మీరు 369 టెక్నిక్ని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. 369 మీద వీడియో చేశాను, అది ఎలా చేయాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న 369 టెక్నిక్ వీడియోని చూడండి, క్లిక్ చేసి చూడండి. అలానే ఈ రోజు నుంచి మీరు 369 టెక్నిక్ అనేది చేయండి, మన రిజల్ట్ ఫాస్ట్ అని చాలా అవుతుంది. 369 టెక్నిక్ చేసేటప్పుడు ఓన్లీ ఒక కోరికకు మాత్రమే ఈ 369 టెక్నిక్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు Manifestation అయిపోయింది, visualisation అయిపోయింది, ఏదో ఒక 369 టెక్నిక్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలానే మోస్ట్ పవర్ఫుల్ ఇంపార్టెంట్ రెమెడీ అండి, దాన్ని క్యాండిల్ Manifestation అంటారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు చేయాల్సిన క్యాండిల్ Manifestation. సో ఒక వైట్ కలర్ క్యాండిల్ తెచ్చుకోండి. ఆ వైట్ కలర్ క్యాండిల్ కొత్తదై ఉండాలి, వాడింది యూజ్ చేయొద్దు. వైట్ కలర్ క్యాండిల్ తీసుకోండి. వైట్ కలర్ క్యాండిల్ మీద అంటని పెన్ను లేదా రాయని పెన్నుతో మీ పూర్తి పేరు రాయాలి క్యాండిల్ మీద. తర్వాత మీ కోరిక రాయాలి. ఏంటి మీ కోరిక? మనీయా, రిలేషన్షిప్పా, జాబా, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, అదంతా కూడా రాయండి క్యాండిల్ మీద. రాసిన తర్వాత మీరు master Merlin magic begin now in a switch word కూడా మీరు క్యాండిల్ మీద రాసి ఈ క్యాండిల్ని మీరు చేతుల్లో ఇట్లా రెండు చేతుల్లో పట్టుకొని మంచి ఇంటెన్షన్ సెట్ చేయండి. నా కోరిక నెరవేరినందుకు చాలా చాలా కృతజ్ఞతలు విశ్వానికి. నేను ఈ కోరిక నెరవేరినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నా ఫ్యామిలీకి నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. వై, ఎందుకు ఈ కోరిక జరగాలి అనేది మీరు చెప్పాలి క్యాండిల్ని చేతిలో పట్టుకొని. అప్పుడు యూనివర్స్ మీ యొక్క సంకల్ప బలంని అంటే ఎక్కువగా ఉన్న ఇంటెన్షన్ అర్థం చేసుకొని ఫాస్ట్ అప్ చేస్తుంది. ఇంటెన్షన్ సెట్ చేసిన తర్వాత క్యాండిల్ని ఒక ప్లేస్లో పెట్టేసేయండి, కదలచకూడదు. క్యాండిల్ మొత్తం కరిగిపోయేంత వరకు మీరు ఆ క్యాండిల్ని వెలిగిస్తూనే ఉండాలి. క్యాండిల్ని మ్యాచ్ బాక్స్తో వెలిగించొద్దు. సో మీరు ఏదైనా దీపం కానీ లేదంటే ఏదైనా వెలిగించుకొని దానితో మీరు క్యాండిల్ని వెలిగించండి, కానీ డైరెక్ట్గా అగ్గి పుల్లతో మీరు అస్సలు క్యాండిల్ని వెలిగించొద్దండి. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ క్యాండిల్ Manifestation చెక్ చేసి మీ కోరికని చాలా ఫాస్ట్ అప్ చేసుకోండి. సో ఈ టిప్స్ అన్ని ఫాలో అయ్యి కార్తీక పౌర్ణమి రోజు మీరు ఎంతో అబండెన్స్ని, ప్రాస్పరిటీని, వెల్త్ని అట్రాక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.